Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కొడాలి నాని ఆయన గురించి అందరికీ తెలుసు. ఎందుకంటే దాదాపు నాలుగైదు టర్మ్లు గుడివాడలో గెలిచిన వ్యక్తి ఈసారి ఓడిపోయారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఎవరు ఊహించని విధంగా ఓడిపోవడం జరిగింది. సో కొంత ఆయన రీజన్ ఆయన పాత్ర కూడా ఉంది. సో కొంతమంది వైసీపీ నేతలు చేసిన తప్పిదాల వల్ల జగన్మోహన్ రెడ్డి కొంప మునిగింది. దీంతో మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం పద్నాలుగు స్థానాలకే సరిపెట్టుకోవాల్సి వచ్చింది వైసీపీ పార్టీ. అటు ఎంపీ ఎన్నికల్లో కూడా నాలుగు నాలుగు స్థానాలు మాత్రమే దక్కించుకోగలిగింది వైసీపీ. అయితే మరోసారి అధికారంలోకి వస్తానని అనుకున్న జగన్మోహన్ రెడ్డి నట్టేట ముంచింది కొంతమంది వైసీపీ నేతలు అని చెప్పి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. సో అందులో కొడాలి నాని మెయిన్గా ఒకరని చెప్పుకోవచ్చు. దాదాపు గుడివాడ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు కొడాలి నాని విజయం సాధించారు. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన కొడాలి నాని వైసీపీలో చేరిన తర్వాత రెండు సార్లు విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగులో ఒకటి, రెండు వేల పంతొమ్మిదిలో ఒకటి ఒకసారి. సో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన తర్వాత పౌర సరఫరాల శాఖ మంత్రి కూడా పనిచేశారు కొడాలి నాని. అయితే వైసీపీలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu నాయుడు కుటుంబాన్ని దారుణంగా తిట్టడం మొదలుపెట్టారు కొడాలి. దానికి జగన్మోహన్ రెడ్డి చిలిపి నవ్వులతో కొడాలికి మరింత బూస్ట్ కూడా ఇచ్చారు. సో ఒక రకంగా ఆపాల్సింది పోయి ఇంకా ఇంకా ప్రోత్సహించారనమాట. సో ముఖ్యంగా ముఖ్యంగా నారా లోకేష్ పుట్టుకను, భువనేశ్వరిని అవమానించడం లాంటివి కొడాలి నాని చేయడం జరిగిందని రా చెప్తున్నారు రాజకీయ రాజకీయ విశ్లేషకులు. దీంతో కొడాలి నాని బూతుల మంత్రిగా మారిపోయాడని కూడా అప్పట్లో విమర్శలు గట్టిగా వచ్చాయి. అయితే ఈ బూతుల నాయకులు తమకు వద్దని ఏపీ ఓటర్లు డిసైడ్ అయిపోయి వైసీపీని ఓడించినట్లుగా కొంతమంది అంటున్నారు. ఇకనైనా జగన్ ఇలాంటి వారిని దూరం పెట్టాలని అంటున్నారు. వాస్తవానికి ఫైర్ బ్రాండ్లుగా చెప్పుకుంటున్నటువంటి నేతలు ఉన్నారు వైసీపీలో. సో రోజా కావచ్చు, గుడివాడ అమర్నాథ్ కావచ్చు, ఇంకా పేర్ని నాని కావచ్చు, కొడాలి నాని కావచ్చు. సో ఇలాంటి నేతలందరూ కూడా జగన్కి ఎంత మిస్టేక్ చేయాలో అంత మిస్టేక్ చేయాలి. సో వాస్తవానికి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ జరిగినా సరే వైసీపీనే గెలుస్తుందని గట్టి ఊపు మీద ఉన్న జగన్కి ఒక బిగ్ షాక్ తగిలింది జూన్ ఫోర్త్న. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా అంటే ఎవరైతే ఈ ఫైర్ బ్రాండ్ చెప్పుకునే నేతలు ఉన్నారో వాళ్ళని ఇకనైనా సరే పక్కన పెట్టాలని చెప్పి చాలా మంది రాజకీయ నిపుణులు సూచించిన పరిస్థితి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి పీకే టీంతో కొంచెం గొడవలు నడుస్తున్నాయి కాబట్టి ఇప్పుడు ఆయన సునీల్ కనుగోల్ని ఆయన అప్రోచ్ అవుతున్నట్టు సమాచారం. సో బెంగళూరు గెస్ట్ హౌస్లో ఆయన సునీల్ కనుగోలుతో కూడా ఆయన ఆయన భేటీ అయ్యారు. నెక్స్ట్ చేయాల్సిన వ్యూహాలు ఏంటి, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు ఎలా సన్నద్ధం చేయాలి వాస్తవానికి. ఎందుకంటే ఒక గెలిచిన పార్టీ రాజకీయ పార్టీ అనుకుంటే నిరసనలు చేయాలన్నా, ధర్నాలు చేయాలన్నా, లేకపోతే ఏదైనా సభలైనా సరే చాలా మంది వస్తారు. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం ఆ జోరు ఉండదు. ఎందుకంటే మొత్తం మనీతో మనీ మ్యాటర్తో సంబంధం సంబంధించి ఉంటుంది కాబట్టి ఇలాంటి సమయాలలో కను సునీల్ కనుగోలు నిర్ణయాలు డెసిషన్స్ తీసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. సో వాస్తవానికి ఇవన్నీ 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 పక్కన పెడితే ఏదైతే ఫైర్ బ్రాండ్ చెప్పుకున్న పరిస్థితి ఉందో ఆ ఆ యొక్క నేతల్ని కొంచెం జగన్ పక్కన పెట్టినట్టయితే వాళ్ళకి ఆ ప్రతిపక్ష హోదా కూడా, ఎందుకంటే ప్రతిపక్ష హోదా కూడా చాలా జాగ్రత్తగా వచ్చింది అసెంబ్లీలో. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళందరినీ పక్కన పెట్టినట్టయితే కనుక కొంచెం ఇంకొంచెం బెటర్ వేలో జనాల్లోకి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.